ఏపీలో ఎన్నికల రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. జగన్ ఓటమే లక్ష్యంగా చంద్రబాబు, పవన్ జతకట్టారు. బీజేపీతో పొత్తుపైనా ఒకటి రెండు రోజుల్లోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో టీడీపీ, జనసేన ముఖ్యనేతల నియోజకవర్గాలపైనా జగన్ ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. పవన్ ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేస్తారని భావిస్తున్నారు. దీంతో అక్కడ వైసీపీ అభ్యర్థిపైనా జగన్ కసరత్తు చేస్తున్నారు. కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉంది. పిఠాపురం నుంచి పవన్ పోటీ చేస్తారనే సమాచారంతో సీఎం జగన్ అలర్టయ్యారు. పవన్ పైనా అభ్యర్థిగా ఎవరైతే పోటీ బాగుంటుందనే అంశంపైనా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ వైసీపీ ఎంపీ వంగా గీత పార్టీ సమన్వయకర్తగా ఉన్నారు. తాజాగా వంగా గీత సీఎంవో నుంచి పిలుపు రావటంతో తాజాగా ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులను కలిశారు. హరిరామ జోగయ్య కుమారుడు వైసీపీలో చేరటంతో ఆయన సీటుపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. పిఠాపురం నుంచి కాపు ఉద్యమనేత ముద్రగడ పద్మనాభాన్ని బరిలోకి దించాలని వైసీపీ యోచిస్తోంది. ముద్రగడను పార్టీలోకి తెచ్చుకునేందుకు వైసీపీ ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఈ రోజు లేదా రేపు ముద్రగడ నుంచి పార్టీలో చేరే అంశంపైనా స్పష్టత వస్తుందని చెబుతున్నారు. పిఠాపురంలో ఇప్పుడు స్థానికంగా పార్టీ నేతల నుంచి ఐపాక్ టీం అభిప్రాయ సేకరణ చేస్తోంది. పవన్ పోటీకి దిగితే వైసీపీ నుంచి ఎవరు సరైన అభ్యర్థి అవుతారనే అంశంపైనా ఆరా తీస్తోంది. గీత పర్ఫార్మెన్స్ బాగానే ఉన్నప్పటికీ పవన్పై పోటీ చేసేవాళ్లు అగ్రెసివ్గా ఉండాలని లెక్కలు వేస్తోంది. ఈ క్రమంలో నియోజకవర్గంలో గట్టి పట్టు ఉన్న నేతగా పేరున్న మాజీ ఎమ్మెల్యేతోనూ వైసీపీ ముఖ్యనేతలు టచ్లోకి వెళ్లారని సమాచారం. వంగా గీత గతంలో ప్రజారాజ్యం నుంచి రెండువేల తొమ్మిదిలో ఇదే నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇప్పటికీ వంగా గీతకు కాపు వర్గంలో స్థానికంగా మంచి పట్టు ఉంది. వైసీపీ ఓటు బ్యాంకు కలిసి వస్తే గీతకు గెలుపుకు అనుకూల వాతావరణం ఉంటుందనే లెక్కలతో అక్కడ ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు పవన్ పోటీ వార్తలతో వైసీపీ తాజా కసరత్తు మొదలుపెట్టింది. ముద్రగడ తాజాగా పవన్కు రాసిన లేఖ ద్వారా ఇక జనసేనలోకి వెళ్లే అవకాశం లేదనే సంకేతాలు ఇచ్చారు. ఈ క్రమంలోనే వైసీపీ ముఖ్యనేతలు ముద్రగడతో మంతనాలు చేస్తున్నట్టు ప్రచారం సాగుతోంది. ముద్రగడ నేరుగా పోటీ చేస్తే పిఠాపురం ఇవ్వాలని భావిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వైసీపీలోకి రావడం ఖాయమైతే ఆయన వైపు మొగ్గుచూపే అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు. ఈ సమీకరణాలపైనే తాజాగా వంగా గీతతో చర్చించినట్టు తెలుస్తోంది. దీంతో అటు లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో అభ్యర్థిని మార్పు చేసిన సీఎం జగన్, పవన్ పోటీ చేసే స్థానంలోనూ బలమైన అభ్యర్థిని ఖరారు చేసే దిశగా కసరత్తు ముమ్మరం చేశారు. దీంతో పిఠాపురం నుంచి వైసీపీ అభ్యర్థి ఎవరనేది అధికారికంగా వచ్చే ప్రకటనపైనా ఆసక్తి నెలకొంది. ఇక ఇదిలా ఉంటే రాజకీయాలు చేయడం అనేది అంత ఆషామాషీ వ్యవహారం కాదు. ఎంతో చాకచక్యంగా వ్యూహాలు రచిస్తూ ఉంటేనే ఈ రంగంలో రాణించగలరు.
అన్నిటికంటే ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీకి ఏ చిన్న అవకాశం ఇవ్వకుండా ఎంతో జాగ్రత్తగా ప్రసంగం చేస్తుండాలి. ముఖ్యంగా ఎన్నికల సమయంలో మరింత అప్రమత్తంగా వ్యవహరించాలి. అయితే కొందరు నాయకులు చేసే అతి ప్రసంగాలు ప్రత్యర్థి పార్టీ నేతల నెత్తిన పాలు పోస్తుంటాయి. గతంలో రెడ్ బుక్ పేరుతో లోకేశ్ జగన్కు సాయం చేయగా, తాజాగా జెండా సభలో తన ప్రసంగంతో జగన్ గెలుపుకు పవన్ సాయం చేశారనే టాక్ వినిపిస్తోంది. రాజకీయాల్లో పార్టీలకు వ్యూహాలు, ప్రతివ్యూహాలు ఎంత ముఖ్యమో సభలను ఏర్పాటు చేయడం, అక్కడ ప్రజలను ఆకట్టుకునేలా ప్రసంగించటం కూడా అంతే ముఖ్యం. అయితే జనాలను ఆకట్టుకునే క్రమంలో లాజిక్ మిస్సై మాట్లాడితే మాత్రం అది ప్రత్యర్థి పార్టీలకు, నేతలకు అనుకూలంగా మారుతుంది. తాము నిర్వహించుకునే సభలో ప్రత్యర్థుల గురించి తక్కువగా మాట్లాడి, తాను ఏం చేస్తాను అనే విషయాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలి. అలా కాకుండా ప్రత్యర్థిపై దూషణ చేయడమే పనిగా పెట్టుకుంటే ప్రతికూలత ఏర్పడుతుంది. తాజాగా జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ విషయంలో అదే జరిగిందని టాక్ వినిపిస్తోంది. రెండు రోజుల క్రితం పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిలో జరిగిన టీడీపీ, జనసేన కూటమి జెండా సభలో పవన్ కళ్యాణ్ చేసిన ప్రసంగం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక పవన్ ప్రసంగంపై సొంత పార్టీ కార్యకర్తలే అసహనం వ్యక్తం చేశారు. వామనుడని, దేవదత్తుడని, ప్రత్యర్థి పార్టీని తొక్కేస్తాను అంటూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించారు. అంతేకాక తాడేపల్లి కోటను బద్దలు కొడతా అంటూ పెద్ద పెద్ద సినిమా డైలాగ్స్ చెప్పారు. ఇలా జెండా సభలో పవన్ చేసిన ప్రసంగం మొత్తం సీఎం జగన్ని తిట్టడం కోసమే అన్నట్టు సాగింది. అయితే ఎక్కడా కూడా తన పవర్ షేరింగ్ సీట్ల విషయాన్ని ప్రస్తావించలేదు. తనను ఎవరూ ప్రశ్నించవద్దు అంటూ ఆదేశాలు సైతం జారీ చేశారు. అయితే పవన్ వ్యాఖ్యలతో జనసేన కార్యకర్తలే కాక ప్రజలు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తాను ప్రజలకు ఏం చేస్తాను, కార్యకర్తలను ఎలా ఆదుకుంటాను అనే విషయాలను ఎక్కడా ప్రస్తావించలేదు. ఇక పవన్ చేసిన ప్రసంగంతో టీడీపీకి ఓటేసే ప్రసక్తే లేదని ఆలోచనలోకి జనసేన కార్యకర్తలు, జనం వెళ్లినట్టు తెలుస్తోంది. సీఎం జగన్ ఎంతో ధైర్యంగా తన ద్వారా మంచి జరిగి ఉంటేనే ఓటు వేయండి అని చెప్పాడు. ఆ స్థాయిలో పవన్, చంద్రబాబు ఎందుకు చెప్పలేకపోతున్నారని జనం భావిస్తున్నారు. పదేళ్ల నుంచి పార్టీని నడుపుతున్నానని చెప్పుకునే పవన్ కళ్యాణ్ తాను చేసే ప్రసంగం జగన్కి ప్లస్ అవుతుందనే లాజిక్ ఎలా మిస్సయ్యాడనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో జనసేన, టీడీపీ కూటమి కంటే సీఎం జగన్కే మేలు అనే భావనలోకి ప్రజలు వచ్చారనే టాక్ వినిపిస్తోంది. మొత్తంగా పవన్ ఇచ్చిన స్పీచ్ జగన్ నెత్తిన పాలు పోసినట్టు అయిందని జగన్ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయమేంటో మాకు కామెంట్ చేయండి.